హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టీ షర్ట్లు, ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే. దీనిలోకి వచ్చేసి డ్రాయర్ కానీ పాయింట్ కానీ ఏం రాదు, ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే ఇట్లా వస్తాయి. ఇది సైజ్ వచ్చేసి ఆరు నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఓన్లీ ఉత్త టీ షర్ట్లు ఆరు నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఇట్లా ఉంటాయి ఓన్లీ ఉత్త టీ షర్ట్లు ఇట్లా వస్తాయి. దీనిలోకి హ్యాండ్స్ ఇట్లా వస్తాయి, ఇట్లా ఉంటాయి. ఇది రేట్ వచ్చేసి నలభై రూపాయల కోటి, ఫార్టీ రూపీస్ ఓన్లీ నలభై రూపాయల కోటి ఇట్లా ఉంటాయి. ఇట్లా ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే ఇవి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఓన్లీ ఉత్త టీ షర్ట్ మాత్రమే, ఓన్లీ ఉత్త టీ షర్ట్. వెనకల్లా ఇట్లా ఉంటుంది, ముందర వచ్చేసి ఇట్లా ఉంటుంది, రౌండ్ నెక్ మాత్రమే ఉంటుంది. రౌండ్ నెక్ టీ షర్ట్లు ఇవి ఆరు నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. బాగా మెత్తగా ఉంటాయి, క్లాత్ కూడా ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తాయి, ఇట్లా ఇట్లా ఉంటాయి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఈ కలరు, ఇట్లా ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు. ఇంకా కలర్లు కావాలంటే కలర్లు ఉన్నాయి. ఓన్లీ ఇట్లా లేకుండా ఉత్త ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో కూడా ఉన్నాయి. ఇట్లా వస్తాయి టీ షర్ట్లు. ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే ఇవి. నలభై రూపాయల కోటి, ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే ఇవి. ఆరు నెలల బాబు నుంచి సంవత్సరం బాబు వరకు వేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ టీ షర్ట్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఈ కలరు, ఈ కలరు, ఇట్లా.